ఇంత చిన్న వయసులో రాజకీయాలు ఎందుకమ్మా?
హరీష్ రావు అంటే మోసం చేశాడు, యువతను వాళ్ళ బానిసలాగా వాడుకున్నాడు.
సో ఎందుకు రాజకీయాలకు రావాలనిపించింది?
ఎందుకు రావద్దన్న రాజకీయాలలో?
సిద్దిపేటలో కాంగ్రెస్ పరిస్థితి ఏందమ్మా?
కాంగ్రెస్ పార్టీ నా ప్రాణమైన ఒకటే పార్టీ.
హరీష్ రావు గారు వాళ్ళ మేనల్లుడు, అసలు రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి హరీష్ రావు. ఆయన నియోజకవర్గం ఇరవై
మీరు చెప్తారు ముఖ్య
మీరు ఉద్యోగాలు ఇచ్చిరా? మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలకే మీరు ప్రొసీడింగ్లు అంటే మన నియామక పత్రాలు ఇస్తారని వాళ్ళు అంటారు.
అన్న పదేళ్ళ
మీరు డబుల్ బెడ్రూమ్ల గురించి మాట్లాడుతారు కదా, డబుల్ బెడ్రూమ్లు ఒక దాదాపు రెండు మూడు లక్షల డబుల్ బెడ్రూమ్లు కట్టిరు కేసీఆర్.
చేసాం. అవునా అన్న? నాతో పాటు వస్తావా? నీ మీడియా తీసుకొని సిద్దిపేట ఇక్కడనా ఇక్కడ అంకితమవుతుంది మొత్తం దోపిడి, నిలువు దోపిడి.
వస్తా, ఏడు ఏడు కంటే ఆడికి వస్తా.
అవునా?
మరి వీళ్ళు దేశమంతా రాష్ట్రమంతా ఈయనే బాగా చెప్పుకొస్తాడు కదా అమ్మ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయని, అంతేనా?
అందుకే బొంద పెట్టిరు అన్న మొన్న మొన్న జూబ్లీ హిల్స్లో కూడా బొంద పెట్టిరు ఆ పార్టీని.
నువ్వేమన్నా మాట్లాడమ్మా, రాష్ట్రం అంతా రాజకీయాలు ఏమన్నా కానీ ఏడన్నా ఏమన్నా కానీ సిద్దిపేటలో మాత్రం ఈక్వేషన్స్ మారాయి, హరీష్ రావు టికెట్ రాలేదు అని అంటారు.
అవునా? poojala hariskrishna నాయకత్వంలో మైనంపల్లి అన్న ఆదేశాల మేరకు.
ప్రతిసారి క్యాండిడేట్లు మారుతూ ఉంటారు, స్థిరంగా ఒక్క క్యాండిడేట్కి టికెట్లు ఇస్తలేరు. మీ poojala hariskrishna మళ్ళీ ఎలక్షన్లకు ఉంటాడు అనుకుంటారా మీరు? ఇప్పుడు సరే సిద్దిపేటలో దొంగ ఓట్లు అని మీరు అంటారు, బీహార్లో దొంగ ఓట్లు అని మీరే అంటారు, మరి జూబ్లీహిల్స్లో మీరు దొంగ ఓట్లు వేసుకోలే?